నమస్కారం. సినిమా ప్రేమికుల కోసం రాబోతున్న భారీ ప్రాజెక్ట్ కాంతార చాప్టర్ వన్. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలోని HombaleFilms నిర్మాణంలో రుక్మిణి వసంత్ కథానాయికగా నటిస్తున్న ఈ సినిమా అక్టోబర్ రెండు విడుదల కాబోతోంది. ఇప్పటికే ట్రైలర్ విడుదలై యూట్యూబ్లో భారీ వ్యూస్ సాధించింది. కానీ విడుదలకు ముందే సోషల్ మీడియాలో ఒక చిన్న వివాదం మొదలైంది. సోషల్ మీడియా వేదికలో వైరల్ అయినటువంటి వార్తల ప్రకారం ఈ సినిమా చూడాలంటే ప్రేక్షకులు భక్తితో మాంసం, మద్యం, పొగాకు మానేయాల్సిందని చెప్పబడింది. పోస్టర్లో no mass, no alcohol, no smoking వంటి నిబంధనలు ఉండేలా ప్రస్తావన రావడంతో నెటిజన్లలో షాక్ వివాదం మొదలైంది. కొంతమంది కామెంట్స్లో మనం ఫస్ట్ పార్ట్లో నటుడు పందిని తింటే తప్ప, కానీ మనం తినకూడదా వంటి హాస్యాస్పద చర్చలు కూడా బయటకొచ్చాయి. ఈ వార్తలపై నటుడు రిషబ్ శెట్టి స్పందించారు. ఆయన స్పష్టం చేశారు, no smoking, no alcohol, no meat అనే పోస్టర్ చూసి షాక్ అయ్యాను. వెంటనే మా నిర్మాణ సంస్థను సంప్రదించి ఆ పోస్టర్ నిజమా కాదా అని నిర్ధారించుకున్నాం. అది ఎవరో సృష్టించిన ఫేక్ పోస్టర్ అని తేలింది. ఇలాంటి తప్పుడు ప్రచారాలపై మేము స్పందించాల్సిన అవసరం కూడా లేదని భావించాము. మరోవైపు HombaleFilms కూడా అధికారికంగా స్పందించింది. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పుకార్లను నమ్మవద్దని, ఇవి సినిమాకు చెడ్డ పేరు తీసుకురావడానికి మాత్రమే చేసే ప్రయత్నాలు అని, అలాగే కాంతార చిత్రం సాంప్రదాయాల నేపథ్యం కలిగి ఉన్నప్పటికీ ఏ వర్గం అలవాట్లను కించపరచడానికి ఉద్దేశించబడలేదు అని వివరించారు. ఇవ్వబడిన వివరాల ప్రకారం కాంతార చాప్టర్ వన్ కాంతార సినిమాకు ప్రీక్వెల్గా వస్తుంది. రిషబ్ శెట్టి కథ, దర్శకత్వం, నటనలోనే ప్రధానంగా నేర కథనం తీసుకున్నారు. ఇప్పటికే విడుదలైనటువంటి ట్రైలర్లు కథ, నేపథ్యం, విజువల్స్, యాక్షన్ సీక్వెన్స్ ప్రేక్షకులను ఆకట్టాయి. కాంతార సినిమా సాంస్కృతిక నేపథ్యం రూపొందించినది. కొన్ని సన్నివేశాలు సాంప్రదాయాలపై ఆధారపడి ఉంటాయి. కానీ ఈ నేపథ్యాన్ని వివిధ వర్గాల అలవాట్లను కించపరచడం కోసం కాదు. సినిమా దృశ్యాలు, కథానాయకుడు, సాహిత్యం ఇలా అన్ని భక్తి, అడ్వెంచర్, యాక్షన్ సమ్మిళితంగా తెరకెక్కించబడ్డాయి. సోషల్ మీడియా వేదికల్లో ఈ వివాదంపై అభిమానులు, నెటిజన్లు భిన్నంగా స్పందించారు. కొందరు ఫేక్ న్యూస్ని నచ్చకుండా నిరసన వ్యక్తం చేశారు. మరికొందరు సినిమా చూసి అసలు విషయం తెలిసే వరకు వార్తలను నమ్మొద్దు అని సూచించారు. ఇది ఒక చిన్న సోషల్ మీడియా ఫేక్ ఫీడ్ మాత్రమే అని గుర్తించబడింది. వాస్తవానికి ఈ ఫేక్ వార్తలు సినిమాకు పెద్ద ప్రభావం చూపలేదు. ట్రైలర్ వ్యూస్, పాజిటివ్ రివ్యూస్ చూపిస్తున్నాయి. కాంతార సినిమాకు ఉన్న ఆసక్తి కథ, నటన మీదే ప్రేక్షకుల దృష్టి ఉంది. సోషల్ మీడియాలో తక్కువ కాలపు వార్తలు, ఫేక్ పోస్టర్లు మాత్రమే వైరల్ అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కాంతార చాప్టర్ వన్ను చూసేందుకు మద్యం, మాంసం, పొగాకు నిషేధం వంటి వార్తలు ఫేక్. సినిమా సాంస్కృతిక నేపథ్యంలో రూపొందించబడింది. ఏ వర్గాన్ని కించపరచడం లక్ష్యం కాదు. ప్రేక్షకులు సినిమా చూడగానే కథ, నటన, విజువల్స్ను ఆస్వాదించగలరు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.